హలో అందరికీ, ఎలా ఉన్నారు? సో ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటంటే అలసంద గారెలు. వేడివేడిగా అండ్ క్రిస్పీగా అలసంద గారెలను అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆ అలసంద గారెల్ని మనము టమాటా చట్నీలో కానీ లేదంటే చికెన్లో కానీ తింటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సో మీరు తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ట్రై చేయండి, ఎవరైనా తినని వాళ్ళు ఉంటే చాలా బాగుంటాయి. సో దానికోసం ఏం చేయాలంటే అలసందల్ని ఒక కప్పు అలసందలు తీసుకొని ఒక మంచిగా కడిగేసి నాలుగైదు గంటల పాటు మంచిగా నానబెట్టుకోండి. ఈ వీటిని ఉడకబెట్టాల్సిన అవసరం ఏం లేదు, మంచిగా నానబెట్టేసుకొని తర్వాత నాలుగైదు గంటల తర్వాత మిక్సీ జార్లో వేసేసి వాటర్ ఏం లేకుండా సో కల్లుప్పు వేసి వెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి వేసి మంచిగా పేస్ట్ చేసేసుకోండి. మరి స్మూత్గా అవసరం లేదు, కచ్చపచ్చగా చేసుకున్నా ఏం పర్లేదన్నమాట. సో ఆ పేస్ట్ అంతా కూడా ఒక గిన్నెలో వేసి దాంట్లో కొంచెం కారం, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, సాల్ట్ మనం ఆల్రెడీ మిక్సీ పట్టేటప్పుడు వేసుకున్నాం కదా, సో అవసరం లేదు. ఒకవేళ మీకు ఏమైనా తక్కువగా అనిపిస్తే చూసుకోండి, ఈ టైంలో సాల్ట్ అనేది చూసుకొని తక్కువగా అనిపిస్తే మళ్ళీ వేసుకోండి. అండ్ వాటర్ ఏమి యాడ్ చేయకండి. మీకు కొంచెం పిండి పలచగా అనిపిస్తే కనుక దాంట్లో కొద్దిగా బియ్యం పిండి కలుపుకోండి, ఓకేనా? నేనైతే బియ్యం పిండి ఏం వేయలేదు, నాకు కరెక్ట్గా సరిపోయింది పిండి, చూసుకొని వేసుకోండి. దాని తర్వాత ఆయిల్ మంచిగా వేడి చేసుకొని దాంట్లో ఇలా గారెల్లాగా చేసేసుకొని వేసుకోండి. ఇవి మనం వేసిన వెంటనే కలపొద్దు, ఎందుకంటే అవి విరిగిపోతాయి అన్నమాట. సో వేసిన ఒక రెండు నిమిషాలు అలాగే ఉంచండి, మనం ఎలా వేసామో అలాగే ఉంటాయి. వెంటనే కలపడం వల్ల అవన్నీ విరిగిపోతాయి అన్నమాట. సో చూసారు కదా, అలా వే కలుపుకున్న తర్వాత అటు ఇటు రెండు పక్కల మంచిగా ఫ్రై చేసేసుకోండి. మీకు ఎలా కావాలనుకుంటే ఆ షేప్లో వేసుకోవచ్చు. నేను కొన్ని కొన్ని షేప్స్ వేసాను, అండ్ ఇంకా సెకండ్ వాయి కూడా వేసేసుకున్నాను. సో ఇలా మీరు అవసరమైతే వాటర్ ఎక్కువగా ఉన్నాయి అయినా కూడా అనిపిస్తే మీరు ఏం చేస్తారంటే వాటిని ముందుగా ఒక కాటన్ క్లాత్ తీసుకొని దానిపైన గారెల్లాగా ఒత్తి కాసేపు అలా ఉంచండి, వాటర్ అంతా పోయేదాకా, ఓకేనా? వాటర్ అంతా పోయేదాకా ఉంచి తర్వాత ఫ్రై చేసుకోండి. నేనైతే డైరెక్ట్ వేసేసాను, నాకైతే బాగానే ఉంది. సో వాటర్ ఏం అంత ఎక్కువగా లేదు కాబట్టి నేను డైరెక్ట్ వేసేసాను. సో మీరు కూడా ట్రై చేసి తప్పకుండా ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. అండ్ ఇవి కొంతమందికి ఎక్కువగా తెలీదు, సో వాళ్ళందరూ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూసి ట్రై చేయండి. And thanks for watching. Bye bye.